ఒకప్పుడు సీనియర్ హీరోయిన్ ట్యాగ్ యాడ్ అయితే ఆ హీరోయిన్ కెరీర్ ముగిసినట్టే అని భావించేవారు. కానీ ఇప్పుడు ట్రెండ్ మారింది. హీరోయిన్లు సీనియర్ సెగ్మెంట్లోకి ఎంట్రీ ఇచ్చిన ఓటీటీల్లో లీడ్ రోల్స్ చేస్తున్నారు. అయితే ఈ ట్రెండ్లో తానంత హ్యాపీ కాదు అంటున్నారు ఓ సీనియర్ బ్యూటీ. అందుకే గ్యాప్ వచ్చినా సరే వెయిట్ చేసి మరీ థియేట్రికల్ మూవీసే చేస్తున్నారు.
ప్రెజెంట్ మాధురి దీక్షిత్, టబు, సుస్మితా సేన్ లాంటి సీనియర్ హీరోయిన్లంతా ఓటీటీ ప్రాజెక్ట్స్తో బిజీగా ఉంటే Rani Mukerji మాత్రం ఈ ట్రెండ్కు దూరంగా ఉన్నారు. వరుస అవకాశాలు రాకపోయినా థియేట్రికల్ ఆఫర్ వచ్చినప్పుడే సినిమాలు చేస్తున్నారు. 2014 తర్వాత పెళ్లి చేసుకుని లాంగ్ బ్రేక్ తీసుకున్న రాణి 2018లో హిచ్కీ సినిమాతో సిల్వర్ స్క్రీన్ రీ ఎంట్రీ ఇచ్చారు. ఆ సినిమాలో రాణి పర్ఫార్మెన్స్ కు మంచి మార్కులు పడ్డా కమర్షియల్ గా మాత్రం పెద్దగా వర్కౌట్ కాలేదు. హిచ్కీ తర్వాత మర్దానీ సిరీస్ స్టార్ట్ చేసిన Rani Mukerji ఆ సినిమాతో సక్సెస్ ట్రాక్ లోకి వచ్చారు. దీంతో డిజిటల్ ప్లాట్ఫామ్స్ నుంచి చాలా ఆఫర్స్ వచ్చాయి. కానీ ఆ ఆఫర్స్ ను రిజెక్ట్ చేసిన రాణి మళ్లీ మంచి థియేట్రికల్ స్టోరీ దొరికే వరకు వెయిట్ చేశారు. రీసెంట్ గా రిలీజ్ అయిన మిసెస్ చటర్జీ వర్సెస్ నార్వే సినిమాతో మరో హిట్ ను తన ఖాతాలో వేసుకున్న ఈ బ్యూటీ తన ఇమేజ్ ను మార్చేసిన మర్దానీ సిరీస్ ను మరింత ముందుకు తీసుకువెళ్లాలని ఫిక్స్ అయ్యారు. ఈ సిరీస్ లో థర్డ్ ఇన్స్టాల్మెంట్ ను అనౌన్స్ చేశారు Rani Mukerji.